రాష్ట్రంలో ఎట్టకేలకు ఈ ఉద్యోగులకు సంబంధించి వైద్య ఆరోగ్య శాఖలో బదిలీలకు ఉత్తర్వులు అయితే రావడం జరిగింది. జూన్ 19లోగా ప్రక్రియ పూర్తి చేయాలని ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఒకే చోట 5 ఏళ్లు పనిచేస్తే వైద్యులకు తప్పనిసరి బదిలీ, పరిపాలనా సిబ్బందికి 3 ఏళ్లు. వైద్య ఆరోగ్య శాఖలో వివిధ కేడర్లో వైద్యులు, పారామెడికల్, ఇతర విభాగాల ఉద్యోగుల బదిలీలపై రాత్రి పొద్దు పొద్దునే మనకి ఉత్తర్వులు అయితే వెలువడ్డాయన్నమాట. బదిలీలు కోరుకునే వారి సంబంధిత పోస్టుల్లో 31/5/2025 నాటికి 2 ఏళ్ళ సర్వీస్ పూర్తి చేసి ఉండాలి. 5 ఏళ్ళ నుంచి పనిచేస్తున్న వైద్యులకు బదిలీ తప్పనిసరి అనమాట. ఏసీబీ విజిలెన్స్ కేసులు ఉంటే ఆ ప్రాధాన్య స్థానాల్లో పోస్టింగ్ అయితే ఇస్తారు. వైద్య ఆరోగ్య శాఖకు చెందిన పరిపాలనా కార్యాలయాల్లో పనిచేసే మినిస్ట్రియల్ ఉద్యోగులకు బదిలీలు అయితే జరుగుతాయి. ఒకే చోట 3 ఏళ్ళ నుంచి 5 ఏళ్ళలో పనిచేస్తున్నట్లయితే వారిని స్థానికంగా ఉన్న మరో ఆఫీస్కి అయితే బదిలీ చేస్తారు. 5 ఏళ్ళు దాటితే పోస్ట్ స్థాయిని అనుసరించి వేరే ప్రాంతానికి బదిలీ కావచ్చు. బదిలీలు కోరుకునే వారు 5 ఆప్షన్లు ఇవ్వాల్సి ఉంటుంది. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం బదిలీ ప్రక్రియ మే 31తో పూర్తి కావాల్సి ఉండగా ఉత్తర్వులు అయితే ఆలస్యమయ్యాయి. అందుకు అనుగుణంగా జూన్ 19 వరకు కూడా ఈ ప్రక్రియ చేపట్టేందుకు ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. ఆ తర్వాత రోజు నుంచి బదిలీలపై నిషేధాలు ఆ ఉత్తర్వులు అయితే అమల్లోకి అయితే వస్తాయన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా జీవో అయితే జారీ చేయడం జరిగింది. సో 12 కల్లా 19 కల్లా పూర్తి అవుతుంది అనమాట, జూన్ 19 కల్లా. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.